చిన్నతనంలో బాబాయ్ వాళ్ళ పొలంలో, మామయ్య వాళ్ళ పొలంలో పండినటువంటి వాటిని సరదాగా తినేవాళ్ళము. అంటే విత్ నో కాస్ట్, అంటే కొనుక్కునే పని లేకుండా ఫ్రీగానే మనకు పెట్టేవారు. వాటినే ఇప్పుడు కొనుక్కొని తినాలంటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇంతకీ నేను చెప్తుంది వేటి గురించి అనుకుంటున్నారా? ఏవైనా కావచ్చండి, చాలా ఫుడ్ ఐటమ్స్ అన్నమాట. ఈరోజైతే నేను మా ఇంట్లో అలసంద వడలు ప్రిపేర్ చేస్తున్నాను. సహజంగా మినపప్పుతో వడలు గారెలు వేసుకుంటాం కదా, కానీ అలసందలతో కూడా నేను వడలు వేస్తున్నాను అనమాట. దోశలు పోస్తాము అండ్ ఉడకబెట్టి గుగ్గిళ్ళలాగా తింటాము. అట్ the same time వడలు కూడా వేయొచ్చు. వాటికి కావలసిన పదార్థాలు అదిగో చూస్తున్నారు కదండి వీడియోలో, ఆల్రెడీ ఇందాక మీకు చూపించాను. అలసందలు అంటే ఒక కప్పు అలసందలు, పావు కప్పు శనగలు కలిపి నానబోసాను. అండ్ ఇవి ఒక అరకప్పు మినుపు గుళ్ళు అనమాట. వీటిని ముందుగానే ఒక సిక్స్ అవర్స్ నానబెట్టి పెట్టుకున్నాను, శుభ్రంగా క్లీన్ చేసి. ఇప్పుడు అల్లం ముక్క, తగినంత ఉప్పు. సో ఆ పప్పులు ఈ ఉప్పు మొత్తం కలిపి మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి.
ఏం కర్రీ చేసుకున్నారు ఈరోజు?
అలా గ్రైండ్ చేసిన తర్వాత దానిలోకి చూపిస్తున్నాను కదా, onion pieces, chillies, green chilli pieces, కరివేపాకు, కొత్తిమీర అండ్ జీలకర్ర.
ఫ్రై ఫిషా? ఓ very good. అసలు తిన్నా. అవునా?
జీలకర్ర కూడా ఉంది, ప్లేట్లో వేయలేదు, పక్కన ఉందన్నమాట, అది చూపించలేదు. సో చూసారు కదా, పిండిని అయితే నేను అలాగా మిక్సీలో కొంచెం మెత్తగానే పట్టండి, మెత్తగా లేకపోతే గట్టిగా వస్తాయన్నమాట వడలు.
పెద్దగా కదా అసలు.
సో మీ కొంచెం పిండి మెత్తగా పట్టుకున్న తర్వాత వీటన్నింటినీ కలిపి వన్ బై వన్ చక్కగా చేత్తో అలాగా మిక్స్ చేసుకోండి, అన్నీ ప్రాపర్గా మిక్స్ అయ్యేలాగా. ఓకేనా? ఇప్పుడు అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పిండిని ఒక పది నిమిషాలు కానీ పావు గంట కానీ అలాగ వాటితో కలిపి నాననివ్వండి. అలా నానితే వడలు క్రిస్పీ క్రిస్పీగా మంచిగా వస్తాయండి. సో ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్దాం రండి. It's time for preparing vadas. ఓకేనా? చక్కగా స్టవ్ మీద ఆయిల్ పెట్టేశానండి. అదే ఆ బాండీలో ఆయిల్ పోసి పెట్టేశాను. అది వేడెక్కిన తర్వాత మీ ఇష్టం దేని మీద వేసుకుంటారు, కొంతమంది చేతిలో వేసుకుంటారు, కొంతమంది తమలపాకు మీద వేస్తారు. ఓకేనా? సో నేనైతే ఇందాకే పాలు కాచాను, ఆ కవర్ ఉందన్నమాట. ఆ కవర్ మీద అలాగా చక్కగా పక్కన గిన్నెలో నీళ్లు పెట్టుకొని చేత్తో తడి చేసుకుంటూ వాటిని అలాగా వడల్లాగా మన గారెలేస్తాం కదా, అలాగే ఆ షేప్లోనే మధ్యలో హోల్ పెట్టుకుంటూ one by one one by one call చేసుకోవడమే, అంతేనండి. మరీ పలుచగా వద్దు, అలాగని మరీ లావుగా వద్దు, మీడియం సైజులో వేసుకోండి. లోపల మెత్తగా పైన క్రిస్పీ క్రిస్పీగా చాలా మంచిగా వస్తాయి, చాలా బాగుంటాయండి. టేస్ట్ అయితే మాత్రం బాగుంటుంది, డిఫరెంట్గా, ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి రెండూ ఉంటాయన్నమాట. కాకపోతే వేడిగా ఉన్నప్పుడు తింటే బాగుంటాయి.
కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ.
చట్నీ ఇలాగా ఏ చట్నీతో అయినా తినేయొచ్చండి, కాంబినేషన్ దేనితో అయినా పర్వాలేదు, బాగుంటాయి. చూస్తున్నారుగా, నేనైతే చక్కగా అలా పిండి అంతటిని one by one one by one అలాగా గారెల్లాగా అదే వడల్లాగా ఆ నూనెలో వేసేసుకుంటున్నాను అనమాట.
చూస్తున్నారుగా, చాలా బాగుంటాయి. ఆరోగ్యానికి చాలా మంచిది అని చెప్తారండి అలసందలు అనేవి. సహజంగా ఈవినింగ్ స్నాక్స్ లాగా మ్యాక్సిమం అందరూ గుగ్గిళ్ళలాగా అంటే ఉడకబెట్టుకొని తింటారు కదా, మేమైతే దోశల్లాగైనా పోసుకుంటాం అనమాట. అలసంద దోశలు పోస్తాము, గుగ్గిళ్ళలాగా తింటాము. లేదు థర్స్డే సాటర్డేస్ చక్కగా నైట్ టైం చపాతీలో కర్రీ కూడా ప్రిపేర్ చేస్తానండి. ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి వీడియో మన ఛానల్లో ఉంది. నేను అలసంద గుగ్గిళ్ళతో కర్రీ, చపాతీలోకి కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తానో మన ఛానల్లో అయితే ఉంది. ఓకేనా, ఒకసారి చూసేసేయండి. కావాలంటే ఆ వీడియో నేను దీనికి లింకప్ చేస్తాను ఈ వీడియోకి. ఓకేనా. సో చూసారుగా, ఫైనల్గా అయిపోయిందండి preparation. It's it's time for eating అంతే. ఓకేనా, చూస్తున్నారుగా అలా కట్ చేస్తే లోపల చూడండి ఎంత మెత్తగా ఉందో. ఆనియన్స్ వేసాం కదా, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, ఆ ఫ్లేవర్స్ తగులుతూ ఓకేనా, పంటి కింద మెత్త మెత్తగా కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. ఒకసారి మీరైతే ట్రై చేయండి. ఓకేనా. పిల్లలు కూడా ఈవినింగ్ స్కూల్ నుండి కానీ కాలేజ్ నుండి కానీ వచ్చేసరికి చక్కగా ఇవి చేసి పెట్టారంటే వాళ్ళలో ఉన్నటువంటి అలసటంతా పోతుందన్నమాట. ఓకే, ఇన్స్టెంట్ ఎనర్జీ లాగా కూడా హెల్ప్ అవుతుంది. సో ఇదండి నేను ఈరోజు మీతో షేర్ చేసుకుందాం అనుకున్నటువంటి అలసంద వడలు రెసిపీ. ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రిపేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి, ఒకసారి ట్రై చేయండి. చూసారుగా ఫైనల్గా కొబ్బరి చట్నీ అండ్ అల్లపు చట్నీ కాంబినేషన్తో సూపర్ లాగించేయటమే, ఎమ్మీ ఎమ్మీ.